Welcome to Q R News. నేను మీ గాండ్ల కిరణ్. ఇప్పుడు ఒక మన న్యూస్ చూసుకుందాం. బీఆర్ఎస్ మాజీ వార్డు కౌన్సిలర్ అర్షికా రావిష్ రాజీనామా. సో తెలంగాణ రాష్ట్రంలో ప్రభంజనం వీస్తున్న సమయంలో మహబూబాబాద్ మున్సిపాలిటీలో టీఆర్ఎస్ టికెట్ రాకున్నా ఇండిపెండెంట్ గా నిలబడి అత్యంత భారీ మెజార్టీతో గెలిచినటువంటి రావిష్ గారు మొన్న బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాల్సి వచ్చింది. అసలు ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది, దానికి గల కారణాలు ఏంటో మన రావిష్ గారిని అడిగి తెలుసుకుందాం. రావిష్ గారు ఒకసారి రండి. మీరు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాల్సిన అవసరం ఏమో వచ్చింది, ఒకసారి ప్రేక్షకులకు నిలబెట్టి చెప్పండి. ఎందుకంటే మీ రాజీనామా వల్ల రాబోయే ఎన్నికల్లో మున్సిపాలిటీ కౌన్సిల్ ఎలక్షన్లో కూడా తీవ్ర పరిణామం జరిగే అవకాశం ఉంది. మున్సిపాలిటీ ప్రజలు కూడా అసలు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందా, ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు, అసలు మెయిన్ క్యాండిడేట్ అయినటువంటి మిమ్మల్ని ఎందుకు ఇచ్చిపెట్టుకున్నారు అనే కాన్సెప్ట్ జనాలలో ఉంది. అసలు మీరు రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
అందరికీ నమస్కారం అండి. మీరు అడిగిన క్వశ్చన్కి అసలు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని రాజకీయ చరిత్రలో, నా రాజకీయ జీవితంలో నేను అనుకోలేదండి. నేను గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పాలిటిక్స్లో ఉన్నాను. నా రాజకీయ జీవితం ప్రజారాజ్యం పార్టీతో మొదలైంది. దాని తర్వాత చిరంజీవి గారు కాంగ్రెస్లో విలీనం చేయడం వల్ల కాంగ్రెస్లోకి పోవడం, అందులో యువజన కాంగ్రెస్ ఎన్నికలు అప్పుడే రావడం, దాంట్లో నేను స్వతహాగా నిల్చొని నామినేషన్ వేసి ఎవరి సపోర్ట్ లేకుండా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడిన ఎన్నుకోబడిన కానుండి కాంగ్రెస్లో అనేక కార్యక్రమాలు చేసిన, ఎమ్మెల్యేకి ఎంపీకి అందుబాటులో ఉండి కూడా చాలా ప్రోగ్రామ్స్ పాల్గొని చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిన. అప్పుడు కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీ ఎలక్షన్స్లో రెండు వేల పద్నాలుగులో నేను మున్సిపాలిటీ టికెట్ అడిగితే అప్పుడు ఎనిమిదో వార్డు మాది. ఆ ఎనిమిదో వార్డు టికెట్ అడిగితే నాకు ఇవ్వలేదు. అప్పుడు ఇండిపెండెంట్గానే పోటీ చేసిన, ఒక స్వల్ప ఎనిమిది తొమ్మిది ఓట్లతో ఓడిపోయాను. దాని తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చా. ప్రజెంట్ ఉన్న బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాలోత్ కవిత పరకాల శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన కాడ నుండి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను. నా వంతు శాయశక్తిలా నేను పార్టీకి పనిచేశాను. రెండుసార్లు అసెంబ్లీ ఎన్నికల్లో, రెండుసార్లు పార్లమెంట్ ఎన్నికల్లో, రెండుసార్లు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం నా శాయశక్తిలా కష్టపడి కృషి చేసి పనిచేసిన, నా వంతున్న ఎంత ఓట్ బ్యాంకు అది పార్టీకి వేయించా. అయినా నాకు ఎవరు గుర్తించకుండా పార్టీ నాకు రెండు వేల ఇరవై జనవరిలో మున్సిపాలిటీ ఎన్నికలు రాగానే నేను ఇప్పుడు నెంబరింగ్ చేంజ్ అయింది, ముప్పై ఒకటో వార్డు. ఇప్పుడు ముప్పై ఒకటో వార్డు బీఫామ్ నేను అడిగిన, నాకు ఎవరు ఇవ్వలేదు. బీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదు, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఇవ్వలేదు. అయినా కానీ నాకున్న ధైర్యం, నాకు నాకున్న ప్రజాదరణ, నాకున్న ధైర్యం, నేను ఎలా గెలుస్తా అనే నమ్మకంతో నేను ఇండిపెండెంట్గా బరిలో ఉండి ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. అలాగే గెలవడం జరిగింది. గెలిచాక కూడా నాకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వలేదని మనసులో పెట్టుకోకుండా బీఆర్ఎస్ పార్టీలనే అదే శంకర్ నాయక్ గారితో, అదే మాలోత్ కవితమ్మ గారితో ప్రోగ్రామ్ చేసుకుంటూ ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఏ కబురు వచ్చినా, ఎంపీ ఆఫీస్ నుంచి ఏ కబురు వచ్చినా అన్ని ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యి నేను కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడిని. ఎలాగూ మా పార్టీలోనే ఉన్నాడు, ఆయనకు అన్యాయం చేసినాం కదా అని పార్టీ నన్ను ఎప్పుడు గుర్తించలేదు. గుర్తించకుండా నేను పార్టీలో తిరుగుకుంటూనే ఉన్నాను. కేసీఆర్ గారు దళిత దళితుల కోసం దళిత బంధు పెట్టినప్పుడు కనీసం అది మా దళితుల స్కీమే కదా. అట్లాంటప్పుడు రావిష్కి మేము పార్టీ టికెట్ ఇవ్వలేదు, కనీసం దళిత బంధు అయినా ఇద్దాము అనే ఆలోచనతోనే కూడా నా పేరు దళిత బంధు లిస్టులో నా పేరు కూడా రాయలేదు, నాకు దళిత బంధు కూడా రాలేదు. ఇది ఒకటి బాధ అనిపించింది. మహబూబాద్ టౌన్లో ఐదు ఎస్సీ వార్డులు ఉంటాయి, ఒకటి నాలుగో వార్డు గాంధీపురం, చల్లాల యాకయ్యకు పార్టీ టికెట్ ఇస్తారు, దళిత బంధు ఇస్తారు.
ఓకే.
ఇంకోటి ఇరవై తొమ్మిదో వార్డు రెండు, మంగళపల్లి రాజుకి పార్టీ టికెట్ ఇస్తారు, దళిత బంధు ఇస్తారు. మూడు ముప్పై జన్ను మహేందర్కి పార్టీ టికెట్ ఇస్తారు, దళిత బంధు ఇస్తారు. నాలుగు ఇరవై వార్డు కత్తుల ఎల్లందరికీ పార్టీ టికెట్ ఇస్తారు, దళిత బంధు ఇస్తారు. ఒక ముప్పై ఒకటో వార్డుకే రావిష్కి పార్టీ టికెట్ ఇవ్వరు, దళిత బంధు ఇవ్వరు. ఈ పాయింట్ నేను నాకు ప్రతిరోజు నైట్ గుర్తొస్తుంటుంది. అయినా కానీ ఓపికతో నాకు నేనే బాధపడుకుంటూ పార్టీలో అలానే కొనసాగిన. అంటే ఈ నేను చెప్పిన నాలుగైదు పేర్లు వీళ్ళందరూ నా మిత్రులు, నా ఆప్తులే. వాళ్ళని ఏదో అనాలని కాదు, కానీ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావాలని చెప్తున్నా. వాళ్ళకి ఇచ్చినందుకు కాదు, వాళ్ళకి ఇచ్చుడు న్యాయమే. కానీ నేను మహబూబాద్ మండలంలో, మహబూబాద్ టౌన్లో ఇరవై మందిలో నేను గుర్తురాలే పార్టీకి. పార్టీకి సేవ చేసిన వాళ్ళకి ఇచ్చిళ్ళు, పార్టీకి సేవ చేయని వాళ్ళకి కూడా ఇచ్చిళ్ళు, కానీ నేను మాత్రం గుర్తు రాలేదు. అలా పార్టీ టికెట్ ఇవ్వగా నాకు అన్యాయం జరిగింది, ఇటు దళిత బంధు రాక కూడా అన్యాయం జరిగింది. చాలా కార్యక్రమాలకు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నేను కష్టపడి తిరిగిన. అలా చాలా బాధలు ఉన్నాయి. ఇక అవి నేను ఎవరితో చెప్పుకోలేక, ఎవరు ఎవరు నాకు జరిగిన నష్టాన్ని ఎవరు పూడ్చలేరు కాబట్టి ఎవరికి తెలియకుండానే నేను రాజీనామా చేయడం జరిగింది.
సో నాకు వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారం రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మైబాలో బొడ్రాయి కార్యక్రమం గ్రాండ్గా జరిగింది. అన్ని కులాలని, అన్ని మతాలని, అందరినీ కూడా అందులో డొనేషన్ ఇచ్చినా ఇవ్వకున్నా శిలాపలక మీద పెట్టడం జరిగింది, అన్నింటిలో పెట్టడం జరిగింది. కానీ ఒక మాదిగ కులస్తుల నుంచే ఏ వ్యక్తిని కూడా పెట్టలేదు. అందుకనే చాలా మంది మాదిగ కులస్తులు కూడా కొంచెం బాధపడరని చెప్పి కూడా ఇంకొంచెం నిజమేనా అబద్ధమా, అది ఎంతవరకు అనేది ప్రజలు కూడా చెప్పండి.
అది మీరు అడిగిన ప్రశ్న వాస్తవమే. కానీ అప్పుడు ఒక కమిటీ వేసుకొని అధికార పార్టీ కానీ ప్రతిపక్షాల పార్టీ అందరు కలిసి కమిటీ వేసుకొని తిరిగి చాలా విజయవంతం చేసిళ్ళు, చాలా గొప్ప చరిత్ర లాగా నిలిచిపోయింది మన బొడ్రాయి. శిలాఫలకంలో పేరు సరే నేను పార్టీలో ఉన్నా కదా అని చెప్పి ఒక మాదిగ కులస్తుల నుంచి రావిస్తున్నాడు. టీఆర్ఎస్ పార్టీలో ఏకైక మాదిగ కులస్తుల కులానికి చెందిన కౌన్సిలర్ మేము నేను ఒక్కనే. నాది రాయలేదు. నాది రాయకున్నా ఇతర మాదిగ కులంలో చాలామంది పెద్ద పెద్ద మేధావులు, పెద్ద పెద్ద సంఘ నాయకులు ఉన్నారు, ఒక ఐదారుగురు. వాళ్ళవి రాసినా బాగుండు, వాళ్ళది కూడా రాయలేదు, నాది రాయలేదు. ఈ రకంగా మాదిగ కులాన్ని కించపరిచినట్టే కనిపిస్తున్నాయి భావాలు అయితే టీఆర్ఎస్ పార్టీగా.
అంటే ఒక కమిటీలో ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఒక మాదిగ కులానికి సంబంధించిన వాళ్ళకి ఎందుకు రాయలేదు అంటే ఇది వివక్ష చూపించినట్ట, లేకపోతే కావాలని నువ్వు మీరు ఉన్నారనే ఉద్దేశంతోనే మీ కులస్తుల పేర్లే రాయకుండా మొత్తం మీ రాయడం జరిగిందా, అంటే రాయకుండా దాన్ని చేయడం జరిగిందంటారా?
అంటే నా కోసం కాదండి, నా కోసం కాకుండా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ముప్పై సంవత్సరాల నుంచి దాసరి రాములు గారు ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగిండు, చాలా సోషల్ వర్క్ థర్టీ ఇయర్స్ నుంచి సోషల్ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఆయన పేరు రాయలేదు. సరే ఆయన అంటే మా ఫాదర్, మేమిద్దరం ఏ రాజకీయ నాయకుడికి మేము నచ్చాం, సరే ఆయన తీసేయండి. అంబేద్కర్ సంఘం నుంచి కామ సంజీవ ఉన్నాడు, ఎంఆర్పిఎస్ నుంచి కొండ్రెల్లయ్య, గుగ్గిల పీరయ్య ఉన్నారు. అలాగే టీఆర్ఎస్ పార్టీలనే శంకర్ నాయక్కి దగ్గరైన వ్యక్తి కత్తుల ఎలేందర్ ఉన్నాడు, రవీంద్రరావు గారికి దగ్గరైన వ్యక్తి మంగళపల్లి కన్నా ఉన్నాడు. ఇట్లా చాలామంది దళిత నాయకులు ఉన్నారు. నాది రాయకున్నా వాళ్ళది రాసినా బాగుండు. ఇలా వీటి నేను చెప్పిన పేర్లలో ఏ ఒక్కటి రాసినా మహబూబా ప్రజానికం ఇలా అనుకోకపోయేవాళ్ళు, ఇది మీ మీ దాకా చేరకపోయేది.
సరే, రాబోయే రోజులల్లా మీరు మహిబాద్ మున్సిపాలిటీలో పిఎస్ఆర్ గారు మనిషి అని, ముద్ర అని, అనుచరుడని, ఆయన ఏది చెప్తే అది చేస్తారనేది ఒక పేరుంది. సో సార్ మిమ్మల్ని కాపాడుకోలేకపోయేలా, సారే మిమ్మల్ని బొమ్మన్నాడా, లేకపోతే పిఎస్ఆర్ గారి వల్లనే మీరు ఏమన్నా ఇబ్బందులు పడి వచ్చిలా, లేకపోతే ఏం సంగతి అసలు సార్కి తెలియకుండా ఎందుకు చేసి ఈ పని, అంటే ఇండైరెక్ట్గా ఇంటర్నల్గా ఏమన్నా సారే బొమ్మన్నాడా అనేది ఏమన్నా ప్రజలు చర్చ జరుగుతుంది, దీని గురించి మీరేమంటారు?
లేదండి, నేను కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ మీద ఈ మధ్యలో ఒక ఒక వన్ ఇయర్ నుండి కరెక్ట్గా సార్ని కూడా ఎక్కువ కలవట్లేదు. ఇక పరకాల శ్రీనివాస్ రెడ్డి గారు అంటే నాకు చాలా అభిమానం, చాలా ఇష్టం. నా రాజకీయ జీవిత చరిత్రలో నాకు పుషింగ్ ఇచ్చిన వ్యక్తి, నాకు అన్ని విధాలుగా తోడు అయి ఆదుకున్న వ్యక్తి పరకాల శ్రీనివాస్ రెడ్డి గారు. ఆయనకు కూడా నేను తెలియకుండా రాజీనామా చేయడం నా తప్పే, కానీ చెప్తే చేయనీయడు అనే భయంతో ఇబ్బందితో చెప్పకుండా చేశాను. నేను రాజకీయంలో లేకున్నా నేను ఆయన మనిషినే, ఆయన నా మనిషిలా నేను భావిస్తా, నా పర్సనల్ లా భావిస్తా. వ్యక్తిగతంగా నేను ఆయన చాలా గొప్ప వ్యక్తి, నన్ను బాగానే చూసుకున్నాడు. నాకు పార్టీ టికెట్ అప్పుడు కానీ దళిత బంధు అప్పుడు కూడా అధిష్టానంతో, బీఆర్ఎస్ పార్టీ అధిష్టానంతో కూడా చాలా ఫైట్ చేసేయండు. ఆయన చెప్పినా కానీ నాకు న్యాయం చేయలేకపోయింది పార్టీ.
అయితే నేనేమంటున్నా అంటే మీరు కౌన్సిలర్గా నిలబడేటప్పుడు ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఉన్నప్పుడు ఒక పక్క టీఆర్ఎస్ తరపు నుంచి ఇటు మీరు ఇండిపెండెంట్ నిలబడ్డప్పుడు ఆడ పోరు ఎట్లుందంటే ఎమ్మెల్యే వర్సెస్ పిఎస్ఆర్ అనే దృష్టినే వెళ్ళిపోయింది తప్పించి రావిష్ వర్సెస్ అవతల కౌన్సిలర్ అనే కాన్సెప్ట్లో ఎప్పుడు రాలేదు.
అవును,
అంత పెద్ద మనిషికి, అంత మీకోసం ఉన్న వ్యక్తికి తెలియకుండా రాజీనామా చేస్తారు చేసిల్లు అంటే ప్రజలు నమ్మే ఉద్దేశం ఉందా అనేది ప్రజల చర్చ.
అది నమ్మాలండి. కొన్ని కొన్ని కఠిన నిర్ణయాలు, బాధతో తీసుకునే నిర్ణయాలు తెలియకుండానే జరుగుతాయి. నేను చెప్తే చేయనీయడు, రావిష్ నాతో ఉండాలి, నా పార్టీలో ఉండాలి అనుకునే వాళ్ళకు నేను చెప్తే చేయనీయరు, కానీ నేను చేయాలి. ఇప్పటి వరకు గవర్నమెంట్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కేవలం పరకాల శ్రీనివాస్ రెడ్డి గారి కోసమే పార్టీలో ఉన్న చిన్న ప్రోగ్రామ్స్ కానీ, మీటింగ్లకు కానీ, ర్యాలీలకు కానీ, ధర్నాలకు కానీ ఆయన ఫోన్ చేసిండనే వెళ్ళినా తప్ప నా మనసులో ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన బాధలన్నీ నా మనసులో పెట్టుకొని కూడా ఆయన కోసమే నేను ఇన్ని రోజులు పార్టీలో ఉన్నా.
పిఎస్ఆర్ గారు మరి చెప్పకుండా చేసినందుకు ఆయన బాధపడితే మరి పరిస్థితి ఏంది? నా మనిషి కదా, నేను నమ్ముకునే వ్యక్తిని, నిలబెట్టుకునే వ్యక్తి, నేను కాపాడుకునే వ్యక్తి, నాకు చెప్పకుండా రాజీనామా చేసిండు అంటే ఇతరులు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులు కానీ సార్ని అడుగుతారు, ఎందుకు ఇట్లా చేసిండు మీరు పంపించి అని అంటే ఆయన బాధపడతారు. మరి దాని సొల్యూషన్ ఏం చెప్తారు? మరి సార్కి ఏం చెప్పదలుచుకున్నారు పిఎస్ఆర్ గారు మీరు?
పిఎస్ఆర్ గారికి ఒకటే చెప్పగలుగుతా, నేను చేసింది తప్పే, పిఎస్ఆర్ గారికి తెలియకుండా రాజీనామా చేయడం నా తప్పే, కలిసినప్పుడు క్షమించమని అడుగుతా. కానీ నాకు జరిగిన అన్యాయానికి ఎవరు పూడ్చలేరు, నేను చేయాలి రిజైన్. చెప్తే చేయనీయడు అని నేను చెప్పకుండా చేశాను.
ఇప్పుడు అధికారం వెళ్ళిందని చెప్పి మీరు రాజీనామా చేసారు, రేపటి రోజున అధికారం వచ్చిందనుకోండి టీఆర్ఎస్కి, మళ్ళీ మీరు పార్టీలోకి వచ్చే అవకాశం ఉందా, లేకపోతే మళ్ళీ వేరే కాంగ్రెస్కి ఏమైనా వెళ్తారా, ఎట్లా ఏంది ఈ తర్జన భర్జన అనేది కూడా చిక్కుముడి విప్పండి.
నేను అధికారం పోయిందని వీడతలేనండి, నా బాధలు చెప్పా కదా.
అవును,
నాకున్న ప్రాబ్లమ్స్కి, నాకు జరిగిన అన్యాయానికి నేను తట్టుకోలేక రిజైన్ చేసిన. మళ్ళీ ఒకవేళ నేను బీఆర్ఎస్ పార్టీలోకి రావాలంటే అలాంటి ఆలోచన లేదు. ఒకవేళ మహబూబాద్ అసెంబ్లీ సీట్ జనరల్ అయితే పరకాల శ్రీనివాస్ రెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ వస్తే నేను మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వస్తా. ఎవరు నన్ను పిలిచినా పిలవకున్నా నా వంతు నేను కష్టపడి తిరిగి ఆయన గెలిపించుకుంటా.
అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నియోజకవర్గాల విభజన సందర్భంగా మహబూబాబాద్ జనరల్ అవుతుంది, అందరూ ఓపెన్ టాపిక్. సో ఇండైరెక్ట్గా మీరు పిఎస్ఆర్ గారు ఎమ్మెల్యేగా నిలబడాలని చెప్పి హింటిస్తున్నారా?
అది పార్టీ ఎలా నిర్ణయిస్తే అలా, ఆయన మనోభావాలు ఎలా ఉన్నాయో తెలియదు రాజకీయం మీద. ఇప్పటికే ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి రాజకీయాలు చేసి చేసి కాంగ్రెస్లో బీఆర్ఎస్లో చేసి చేసి అలసిపోయాడు. నేను అనుకుంటున్నా మళ్ళీ నేను బీఆర్ఎస్కి రావాలంటే జనరల్ జనరల్ స్థానం అయ్యి పరకాల శ్రీనివాస్ రెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ వస్తే ఆయన మీద ఉన్న భక్తితోనో అభిమానంతోనో అప్పుడు నేను బీఆర్ఎస్కి వస్తా తప్ప ఏ యాంగిల్ చూసినా బీఆర్ఎస్లో మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చే ఆలోచన అయితే లేదు మళ్ళీ.
సో ఒక కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్, తాజా మాజీ కౌన్సిలర్ రాజీనామా అనేది చర్చనీయాంశంగా మారింది. ఆయన మాటలను మనం విన్నాం. రాబోయే కౌన్సిలర్ ఎలక్షన్లలో ఎలా ఉంటుంది, బీఆర్ఎస్ అనేది మనుగడ సాధిస్తుందా లేకపోతే ఏం జరుగుతుంది రాబోయే రోజుల్లో చూద్దాం. ఇప్పటికీ ఈ క్యూఆర్ న్యూస్ ఇప్పటితో సమాప్తం. Thank you.